పూలపాటి శ్రీనివాసరావు గారు. ఈ నలుగురిని 8వ జత వాటికి జ్ఞాపకం అందించవలసిందిగా కోరుతున్నాం.
Okay, thank you, thank you. లైవ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
దాగర్జల రంగారావు గారిని కూడా ఈ జ్ఞాపకం చేయడానికి రావాల్సిందిగా కోరుతున్న ఎమ్మెల్యే గారు పిలవమన్నారు, రావాలి మీరు.
వస్తే అయ్యండి. లైవ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
దయచేసి 8వ జత రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఈ 8వ జతకు నాతాని వెంకటేశ్వర గారు, కోమటి నరసయ్య గారు, ఉప్పుటూరి వీరరాఘవ గారు, కూరపాటి శ్రీనివాసరావు గారు, పరమశివ రంగారావు గారు, ఈ ఐదుగురు 8వ జతకి జ్ఞాపకం అందించవలసిందిగా కోరుతున్నాం.
అరే నెక్స్ట్ జాగ్రత్త, నెక్స్ట్ జాగ్రత్త.
వీరితో పాటు కనుమూరి రమేశ్వరరావు గారిని కూడా.
నాలుగు పళ్ళ విభాగంలో ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలండి.
రేపు కాదండి, ఈ రోజే. నాలుగు పళ్ళు కూడా ఈరోజు,
ప్రార్థిస్తారు మరికొద్దిసేపట్లో.
నాలుగు పళ్ళు కూడా ఈరోజేనండి.
ఎన్ని జతలు నిర్వహించవలసినది ప్రార్థించేటప్పుడు తెలియజేస్తారు. ఇప్పుడు వస్తున్నటువంటి జత కొండబోయిన విష్ణుభరత్ యాదవ్ గారు, మాదల రామలక్ష్మణ పులుసు. రాముడు లక్ష్మణుడు అంటే కమల పువ్వు, ఇవి కూడా కమలంలో ఉన్నాయి. ఒకే ఒకటి ఒకే ఎత్తలో జన్మించినటువంటి కమల గిత్తలు.
రైస్ పేరు ఏం పేరు? రైస్ పేరు
రెండో రోజు
పొన్నుబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు.
రెండు విభాగంలో భాగంగా 8వ జత 8వ జతకి జ్ఞాపకం అందించవలసిందిగా నాతని వెంకటేశ్వర గారిని, కోమటి నరసయ్య గారిని, ఉప్పుటూరి వీరరాఘవ గారిని, కామినేని రంగారావు గారిని, కూరపాటి శ్రీనివాసరావు గారిని, తర్వాత రమేష్ గారిని జ్ఞాపకం అందించవలసిందిగా కోరుతున్నాం.
గొడుగునట్టు కొంచెం వెనక్కి పెట్టుకోండి అయ్యా.
లేదు బ్రదర్, 6 పళ్ళు ఉన్నాయి కదా రేపు మళ్ళా. 4 పళ్ళు కొన్ని ఉంచి 6 పళ్ళు రేపు, 4 6 2 కలుపుతారు.
8వ జతకి జ్ఞాపకం అందించవలసిందిగా కృష్ణవేణి విద్యా సంస్థల అధినేతలైనటువంటి కోమటినేని నాసరయ్య గారిని, నాతాని వెంకటేశ్వర గారిని, ఇప్పుటూరి వీర్రాఘవులు గారిని, కామినేని రంగారావు గారిని, కోరపాటి పెద్ద శ్రీనివాసరావు గారిని, రమేష్ గారిని ఆహ్వానిస్తున్నాం.
నరసరావుపేట పల్నాడు జిల్లా బ్రదర్. చేస్తా చేస్తా చందు. ఏ ఫ్యాన్ లేదు, ఏ ఫ్యాన్ ఉండాలా ఈ సంవత్సరానికి, లేకపోతే ఎత్తిపోద్ది సంవత్సరం.
ఉడిగిటి కాసేపు.
ఏద్దంటే ఆపిన ఇంట్లో ఏద్దారు, అది మన బెదిరిద్దంట అది.
హీటర్ నాకు పోయింది ఎండకి.
Hi hi bro. Bro Narasaraopet Palnadu జిల్లా బ్రదర్. విజయవాడ నుంచి గుంటూరు.
మేస్త్రి
కాసిం గారు
లైటింగ్ పెంచడం ఎండ వల్ల ఇబ్బంది అవుతుంది.
రాబోయే జతకు ఎవరిని ఆహ్వానించొద్దు బాబు. ఇక్కడ పైకి వచ్చి మేమేంటో తీసుకుంటారు. తర్వాత కావాలంటే వేరే జత ఫోటోలు తీసిన వాళ్ళతో ఎవరిని ఆ గిత్తల దగ్గరకు పంపించొద్దు.
లైటింగ్ ఎండ ఎఫెక్ట్ బ్రదర్, ఎండ ఎఫెక్ట్, లైటింగ్ మన చేతిలో లేదు.
ఎందుకంటే రామకృష్ణ టైం వేస్ట్ అవుతుందా?
కాదు కాదండి, తర్వాత జతకి ఇస్తున్నాగా, అది కొంచెం ఇబ్బందికరమైంది.
Okay okay.
పొద్దునే కొంచెం ఇబ్బంది పెట్టింది.
నెక్స్ట్ తాత జాగ్రత్త కొద్దిగా, అది పాప ఎటో ఇటో దొరికిద్దంట అది.
ఎందుకని గల్ల గల్ల వెళ్ళిందా? చాక్లెట్ బుల్లెటేనా? అయితే చాక్లెట్ లేకపోతే బుల్లెటా?
సీనియర్ 30 తారీఖు, 30 తారీఖు భరత్ యాదవ్ గారు, భరత్ గారు 30 తారీఖు సీనియర్. పానీ లేవా? పానీ మనకే
నేను పెట్టారు లాభం లేదు కానీ ఇవాళ తీసేసారు మరి.
ఎందుకని
గురు బాజిరెడ్డి గురు, మావాడికి మంచినీళ్ళు కావాలంట. మంచినీళ్ళు
దాహం వేస్తుంది నాయన.
మీరు కమిటీ పెద్దలు అందరూ తెలిసిన వాళ్ళందరూ పక్కన పెట్టుకొని నువ్వు మంచినీళ్ళు కూడా ఇప్పించలేదు మాకు.
తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సుబాని గారిని ఒకసారి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సుబాని గారు.
ఏం ఎత్తున కొడుతుంది ఏంది వడపోయిన ఎగురుతుంది? ఇదేనా చాక్లెట్ అంది నువ్వు?
చెప్పే కొద్ది సీరియస్ అయిపోయింది, నాకు అర్థం కాదు. నువ్వు ఫోటో తీయడం కాదు, అట్టప్పుడు కొద్దిగా అటు తిప్పుకో. ఏం చేయాలి, నేనేం చేస్తా మరి? మేము బాగుస్తాం, మరి నువ్వే పోయేదిగా. తెలిసినోడు అయితే ఉరికి వచ్చేవాడివి. ఆ నుంచి ఉరికి వచ్చావు ఇందాక.
లైట్ చూసుకొని నీకన్నా కొడతాను. ఓయ్ నేడు ఇటు వచ్చింది కదా మనకి.
సాయంత్రం అయింది.
ఇంకో
సాయంత్రం వాళ్ళు ఇటు వచ్చి మళ్ళీ పొమ్మంటారు చూడు,
ఎవరాలు
అడ్డవుతున్నారు అంటారు.
ఎవరాలు దమేడతా అంతాం. అందులో మళ్ళీ రాని రైట్స్ అసలు ఉడికి లేవు. ఏడవాడు సావటే, వాళ్ళు ఆడతావటే మనం ఎడతావటే. మంచి లేవా అంటే ఎండ కన్నవన కట్టుకుందాం లోపలికి వస్తుంది.
నువ్వు ఏం చేద్దామంటే అది సమాధానం అర్థం తెలుసా? ఏం చేద్దామంటే అర్థమైంది? ఏం చేద్దామంటే అర్థమైంది అంటున్నా. ఇప్పుడు ఏం చేద్దామంటే అర్థమైందంటే ఇప్పుడు ఏంటిది అది? ఆర్గ్యుమెంట్ ఎవరు అది కాదు, ఆర్గ్యుమెంట్ చేయగాకు, తొక్కమేడి చేయగాకు.
ఎవరున్నాడా
ఏం చేద్దాం చెప్పు, నాకైతే ఏం తెలుసు. ఇదేరా నీ సెల్లు కదా, మా నేనేం చేస్తా?
అందరూ కూడా సహకరించి ఎవరు కూడా ఉండకూడదు. తరఫున ఒక్కరు మాత్రం ఉండండి, ఒక్కరు మాత్రం ఉండి మిగతా వారు వెళ్ళిపోవాలి. ఆ ఒక్కరు కూడా సలహాలు తెచ్చుకోవచ్చు.
అన్నా?
300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొండబోయిన విష్ణుభరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం 28 జతలండి జతబల విభాగం. ఇంకా 20 ఉన్నాయి. ఇది 8వ నడుస్తుంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 14. ఏమండి మీరు ఒకళ్ళు మీరు వెళ్ళాలి, అట్లా చేయొద్దు, మీరు ఇబ్బంది పెట్టద్దు కమిటీ వారిని మమ్మల్ని కూడా. ఎలా మీ ఇద్దరు వెళ్ళిపోండి, మీకే నేను చెప్పేది, అర్థం చేసుకోండి. ఆయన ఉన్నారు కదా.
ఇది ఎంట్రన్స్ లో నిలబడ్డ కుర్చీలు ఉన్నాయి కదా, పైన ఉన్నాయి కుర్చీలు, ఎవరన్నా కుర్చీలు కూర్చోండి, పైకి రాని కుర్చీలు ఉన్నాయి, పైకి కూర్చోండి. అందరికీ కూర్చోవడానికి అవకాశం కల్పించారయ్యా. ఎందుకు మీరు అక్కడ ఎలా నిలబడ్డారు? వెనకరండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పొన్నెబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు మాదలవారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఈ ఎడ్ల పందాన్ని తన భుజస్కంధాలపై వేసుకుని నడిపిస్తున్నటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులు కొల్లు బ్రహ్మయ్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
గొడుగు లేపురా అంటే గొడుగు సార్.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పట్టు రంగయ్య గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పొన్నెబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు మాదల ముప్పాడు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రహ్మయ్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్ఐ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు పులుగోలు రంగయ్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సార్ రండి సార్, ఎంట్రన్స్ లో ఉన్నారు, రండి సార్, లోనకి రండి, కూర్చోమని చూడండి.
కొండబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాడ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎమ్మెల్యే గారు ముందులాగానే ఉన్నారు, రావాలి.
రామరాజు మండలం.
మీరు వచ్చేది ఎమ్మెల్యే గారు ముందే కూర్చొని ఉన్నారు కింద.
తదుపరి 9వ జతగా సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
కొంచెం ఖాళీ వాళ్ళు జనాలు రావాలి.
పి రామయ్య గారు, రావిపాడు, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అంత అవసరం లేదు మేస్త్రి.
మనోడు వెనకాల ఉన్నాడుగా.
ఆహా, ఇంకొక గంటలే, గంట అయితే గొడుగు అవసరం లేదు ఇక.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
నిన్నటి నుండి నరసరావుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి నాయకత్వంలో నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహాయంతో
ఏం సినిమా?
జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన
జియో బెటర్.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
జియో.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
పోటీలు చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతూ ఉన్నాయి.
ఈ పోటీల్లో వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొన్న రైతులకు, అదేవిధంగా ప్రేక్షకులకు, ఈ కార్యక్రమానికి సహకారం అందించిన దాతలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పోటీలకు సహకరించిన దాతలు నాగస్వామి సుబ్బరాయ గుప్తా గారు 5 లక్షలు, ఆలపాటి శ్రీనివాసరావు గారు 4 లక్షలు,
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది.
అదే వీడియో తీసే పద్ధతి.
పూతోట కిరణ్ గారు 2 లక్షలు, కడియంకోటి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం 1,00,000 రూపాయలు, పేరు చెప్పని దాతలు 2 లక్షలు 2 లక్షలు, ఉడత రాఘవరావు గారు 2 లక్షలు,
కోర్టులో రావద్దు, బయట లైన్ వెళ్తూ ఉన్నారు మీరు. సుబ్బారెడ్డి చెప్పాయా?
మాలంపాటి అప్పారావు చౌదరి గారు 2 లక్షలు, మరో పేరు చెప్పని దాత 2 లక్షలు, గోకులపాడు జవాజి రామాంజనేయులు గారు 2 లక్షలు, దాలపాటి శ్రీనివాసరావు గారు 1,70,000, మరో పేరు చెప్పని దాత 1,50,000, గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం 1,09,000, కొర్నపాటి సంజీవరావు ఫ్యామిలీ 1,00,000 రూపాయలు,
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మళ్ళా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
మాలంపాటి గురుకృష్ణ గారు 1,00,000 రూపాయలు, మరో పేరు చెప్పని దాత 1,00,000 రూపాయలు, ఉన్న వేణుగోపాలరావు గారు 1,00,000 రూపాయలు, మైల్ స్టార్ అధినేతలు 1,00,000 రూపాయలు, ఆక్స్ఫర్డ్ రాజారెడ్డి గారు 1,00,000 రూపాయలు,
30 సెకండ్లు ఉన్నది.
పేరు చెప్పని దాత 75,000, రావెల సత్యనారాయణ గారు 80,000, మరో పేరు చెప్పని దాతలు 50,000 50,000,
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఎర్ర ఆంజనేయులు గారు 50,000, హోండా షోరూమ్ వారు 50,000,
సమయము పూర్తయినది.
చల్లగొండ హరికృష్ణ గారు 50,000, కోటపాటి పేర చౌదరి గారు 50,000, నల్లపాటి చిన్నప్పయ్య గారు 50,000, తల్లపనేని భుజంగరావు గారు 50,000, కడియాల తాండా కృష్ణ గారు 50,000, పూలపాటి చంద్రశ్రీనివాసరావు గారు 70,000, మానుకొండ శివరామకృష్ణ గారు 60,000, నవోగా శ్రీను గారు 40,000, డాక్టర్ అశోక్ గారు 30,000, డాక్టర్ అశోక్ గారు 30,000,
పెద్దబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు మాదల ముప్పాడ మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3309 అడుగులు. 3309 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పొడగొట్టి ఈశ్వరరావు గారు 25,000, తిరువీధుల వెంకటేశ్వర గారు 25,000.